థైరాయిడ్లో డైట్ అనేది అంత రోల్ ఏమి ఉండదు, డయాబెటీస్లో ఉన్నంత రోల్ ఏమి ఉండదు. బట్ థైరాయిడ్లో ఎలాంటి అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రోకోలీ ఇవన్నీ క్రూసిఫెరస్ ఫ్యామిలీ. దీంట్లో కొన్ని సబ్స్టెన్సెస్ ఉంటాయి, వాటిని గాయిట్రోజన్స్ అంటారు. అంటే thyroid ప్రాబ్లమ్ని ఎక్కువ చేస్తుంది అన్నట్టు. ఆ ఫ్రూట్స్ను మనం ఎప్పుడైతే రా కన్జంప్షన్ అంటే ఉడకబెట్టకుండా రాగా డైరెక్ట్ తీసుకుంటే, డైలీ తీసుకుంటే ఇంటర్ఫియర్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకే ఆ క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రోకోలీ అవాయిడ్.
ఎప్పుడన్నా ఒకసారి అయితే తీసుకోవచ్చు అంటారు.
ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చు, బట్ ఉడకబెట్టి తీసుకున్నా పర్లేదు.
చాలామంది thyroid ఉన్నవారు క్యాబేజీ, కాలీఫ్లవర్ తీసుకోకూడదు అని మామూలుగా డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. అది ఒక నానుడైపోయింది, ఒక మెడిసిన్ లాగా. అంటే thyroid ఉన్నవారు క్యాబేజీ, కాలీఫ్లవర్ ఖచ్చితంగా తినకూడదు అని. అలా ఏం లేదు, ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చు అంటారు.
ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చు, కాకపోతే కుక్డ్ ఫుడ్ తీసుకోవడం బెటరు.
ఓకే,
ఒక స్వీట్ పొటాటో అంటే కందగడ్డ, అది ఒకటి కూడా అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
మెయిన్గా సోయా ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి. సోయా ప్రోడక్ట్స్లో మనకు soya milk, soya paneer, soya meal maker ఇవన్నీ దీంట్లో మనకి ఐసోఫ్లావనాయిడ్స్ అని ఉంటాయి. ఈ ఐసోఫ్లావనాయిడ్స్ అనేది మనకు thyroid డిస్ఫంక్షన్ అనేది కాజ్ చేస్తుంది. దానివల్ల thyroid ప్రాబ్లం అనేది రావచ్చు అన్నట్టు.
ఓకే,
సో ఇంకోటి ఏంది కొత్తగా వచ్చింది ఏంటంటే మిల్లెట్స్. మిల్లెట్స్లో కూడా మనకి ఒక్కొక్కసారి వాటిని ఉడకబెట్టకుండా తినడం వల్ల thyroid ప్రాబ్లం కూడా రావచ్చు. మిల్లెట్స్ అనేవి ఇవన్నీ వండర్ మెడిసిన్ కావచ్చు, బట్ దానివల్ల వాడుతున్నారు.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా వాడుతున్నారు కూడా. అవును.
దానివల్ల ఒక పెరల్ మిల్లెట్ అంటే సజ్జలు ఉంటాయి, అవి ఒక్కటి తీసుకోకూడదు. మిగతా అన్ని లార్జ్ క్వాంటిటీలో తీసుకుంటే వాటి వల్ల కూడా ప్రాబ్లం రావచ్చు. ఇంకోటి థైరాయిడ్లో thyroid కంట్రోల్ చేసేది మెయిన్ రీజన్ వచ్చేసి హార్ట్ ప్రాబ్లం ప్రివెన్షన్ కోసం. ఎందుకంటే thyroid ప్రాబ్లం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ఆ కొలెస్ట్రాల్ వల్ల thyroid ప్రాబ్లం రావచ్చు. అందుకే వాళ్ళలో రెడ్ మీట్ అంటే మామూలుగా మటన్ కానీ రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి.
ఓకే
ఇంకోటి high fat milk. High fat milk అంటే బాగా ఫ్యాట్ ఉన్న మిల్క్, ఫుల్ క్రీమ్ మిల్క్ అలాంటివి అవాయిడ్ చేయాలి. టోన్డ్ మిల్క్ తీసుకోవచ్చు. సో ఎలాంటి ఫుడ్స్ తినాలంటే మామూలుగా యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్ ఉన్న ఫుడ్స్ తీసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే డ్రై ఫ్రూట్స్లో బాదం కానీ, వాల్నట్ కానీ, లేదంటే ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, పంప్కిన్ అంటే గుమ్మడికాయ గింజలు కానీ, అవిసె గింజలు కానీ అవి తీసుకోవచ్చు. దాంట్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి. ప్లస్ మనకు all green leafy vegetables, tomato and capsicum, bell pepper, all green వెజిటబుల్స్లో మనకి మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ ఉంటాయి. ఇంకా ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
ఓకే
టోన్డ్ మిల్క్ తీసుకోవాలి, రెడ్ మీట్ తినకూడదు. చికెన్ కానీ ఫిష్ కానీ తినవచ్చు.
ఓకే
అవి తింటే మేబీ thyroid ప్రాబ్లం అనేది కంట్రోల్లో ఉంటుంది. రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కొందరికి, బార్డర్ లైన్లో ఉన్న వాళ్ళకి.
ఓకే.
thyroid ఉన్నవారు లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సిందేనా డాక్టర్ గారు? దానికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఎప్పటికీ ఉండదంటారా? Is it right? అసలు thyroid సమస్య స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్ అనేది వాడుతూ ఉన్న లైఫ్ టైం వాడాల్సిందేనంటారా?
అంటే కొందరిలో అయితే మనం స్టాప్ చేయొచ్చు, ఎందుకంటే బార్డర్ లైన్లో అంటే వెరీ లో డోస్ వాడే వాళ్ళకి బరువు తగ్గడం ద్వారా thyroid సమస్య అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
కానీ ఎవరైతే ఆపరేషన్ వెళ్ళి thyroid తీయించుకుంటారో, ప్లస్ ఎవరికైతే చాలా ఎక్కువ డోస్ 100, 150 అట్లా ఉన్న వాళ్ళకు లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుంది, కంపల్సరీ వాడాల్సి వస్తుంది. ఒకరోజు ట్యాబ్లెట్ వేసుకోకపోయినా నెక్స్ట్ రోజు 2 వేసుకోవచ్చు. ఈవెన్ వారానికి ఒక వాడే ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి. ఇన్ ప్లేస్ ఎవరైతే ట్యాబ్లెట్స్ రోజు తీసుకోవడం ఇంట్రెస్ట్ లేదో వారానికి ఒకటి వాడే ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో అది thyroid చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ట్యాబ్లెట్ వేసిన తర్వాత వెంటనే తింటారు. అలా తినకుండా ఫాస్టింగ్లో ఉండాలి ఒక 1 అవర్ కానీ 30 మినిట్స్.
ఫస్ట్ ఫాస్టింగ్లో మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ వేసుకోవాలి.
మార్నింగ్ thyroid వేసుకున్న తర్వాత 1 అవర్ తర్వాత ఏదైనా ఫుడ్ తీసుకోవచ్చు.
ఓకే.
వేరే మెడిసిన్ వాడితే మాత్రం ఒక 1 అవర్ గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది, పరిగడుపున తీసుకోవాలి.
టిఫిన్ ఖచ్చితంగా పరగడుపునే తీసుకోవాలంటారు.
లేదు అంటే నైట్ తిన్న తర్వాత 3 అవర్స్ తీసుకోవచ్చు.
ఓకే.
నైట్ తిన్న తర్వాత 3 అవర్స్ ఆ టైంలో అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
ఎవరైతే కంప్లైంట్స్ ఉండదో వాళ్ళు.